యో, నీ దాంట్లో డబ్బులు లేవు, రీఛార్జ్ చేసుకొని రా పా, వెనక్కి పా.
ఏంది డబ్బులు?
నీకు రీఛార్జ్ చేసుకోవాలని తెలియదేమయ్యా, తెచ్చి అడ్డం పెడతాండవు. పా వెనక్కి పా ఫస్ట్ బండి.
అయినా మా డబ్బులతో నీకేం పని అన్న? ఫస్ట్ నువ్వు గేట్ తీసాయి ఫస్ట్. మా అకౌంట్లో డబ్బులు ఉంటే ఏమి, లేకపోతే నీకేమి? ఫస్ట్ గేట్ తీయ.
నీ దగ్గర డబ్బులు ఉంటే కాదు, ఈడ మాకు అన్ని కనపడతాయి కంప్యూటర్లో. నువ్వు ఫస్ట్ వెనక్కి పా.
నో, ఫోన్పేలో ఉన్నాయని చెప్తాను లేదా? నా ఫోన్పేలో డబ్బులు నీకేంటి కట్టాలే? మాకేం పని పట్టలేదా? నువ్వు నువ్వు టైం వేస్ట్ చేయద్దు, ఫస్ట్ గేట్ తీవయ్యా నువ్వు. మళ్ళీ కదా మళ్ళీ మాట్లాడతావు కానీ.
బుద్ధి ఉందా లేదా? ఫోన్పే కాదు, ఫోన్పేలో అకౌంట్లో ఉంటే నేనేం చేయాల? నీ బండి తీవయ్యా ఫస్ట్.
కాదన్నా, అన్ని బండ్లు పోతున్నాయి కదా, నా బండి ఏమి? వాళ్ళు ఎవరితన్నా నువ్వు డబ్బులు కట్టించుకుంటున్నావా? రూపాయి వస్తున్నాయి, బండ్లు ఆగుతున్నాయి, గేట్ ఎత్తుతున్నావు, పంపిస్తున్నావు. నా బండి కూడా అట్లే పంపి అనే చెప్తాండి. ఇది చెప్తే అర్థం కదా?
యో స్వామి, వాళ్ళందరికీ డబ్బులు ఉంటే అకౌంట్లో వాళ్ళు పోతాండే, నీకు అర్థం కాదా చెప్తే?
అన్ని బండ్లు పోతున్నాయి కదనా.
డబ్బులుంటే ఇక్కడ గేట్ దాటుతావు, లేకపోతే వెనక్కి పోతావు. ఫస్ట్ బండి తీ నువ్వు ఫస్ట్.
నా ఈ బండి నాది కాదు, నువ్వు ఏమని ఉంటే మా ఓనర్తో మాట్లాడుకో. రోడ్లో ఆపే హక్కు నీకు లేదు, నన్ను ఆపద్దు. నువ్వు ఫస్ట్ గేట్ తిన్నా నువ్వు. ఏంది నువ్వు మళ్ళీ ప్రతిసారి నీకే?
నువ్వు ఈనకుండా పోవాలన్నావు అనుకో, పోలీస్ స్టేషన్కి పోతావు.
కాదన్నా, అంతమంది పోతున్నారు, వాళ్ళని ఎవరిని లోపలేలేదు, నన్ను ఒకరిని నువ్వు లోపలేస్తానంటావా?
ఫాస్టాగ్ పోయే వాళ్ళది.
కాదన్నా, ఇన్ని బ్యాంకుల పేర్లు విన్నాను నేను, ఇంతవరకు ఫాస్టాగ్ అనే బ్యాంకే వినలేదు నేను, ఫాస్టాగ్ అనే బ్యాంకే వినలేదు నేను. నువ్వు అన్ని అబద్ధాలు చెప్తాను, ఇట్లా మాత్రం చెప్పొద్దునా నువ్వు?
నీకు కావాలనుకుంటే రెండు వందల యాభై రూపాయలు కట్టు, పోతావు. నీకు నూట ఇరవై రూపాయలు మామూలు అకౌంట్లో ఉంటే, అకౌంట్లో లేకపోతే రెండు వందల యాభై. ఇట్లా పోతావా ఇట్లా పోతావా, రెండే.
తమాషా చేస్తానవా ఏమన్నా నువ్వు? నాతో పాటు రా మా టౌన్లోకి. యాడే కానీ ఎవరన్నా కానీ నన్ను నిలబెట్టి ఇట్లా గేట్ వేసిన వాళ్ళు ఎవరే కానీ లేరు ఇంతవరకే. కానీ నువ్వు వస్తున్నావు.
నీకు అర్థం కాదా చెప్తే?
మీకు మామూలుగా చెప్తే అర్థం కాదు మీకు. పెట్టుకో బండి పెట్టుకో, నువ్వు వీడేను ఓనర్లు పిలుచుకొని వస్తా. ఇంట్లో డబ్బులు ఉన్నాయి పో, అన్ని దాటుకోవచ్చు పో, ఎవడు గేట్ గేట్ అయ్యాడు పో, ఆపడు పో, అయిపో చెప్పి కూతలన్నీ. నువ్వు బండి ఈడే పెట్టిపోతే అప్ప కూడా తెలుస్తుంది, ఈ అప్ప అప్ప ఇద్దరికీ అర్థమవుతుంది అప్పుడు.